హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే పచ్చి కొబ్బరి తురుముతోటి స్వీట్ చేస్తున్నాను. చాలా సింపుల్ స్వీట్ ఇది. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు, ట్రై చేయొచ్చు, అందరు చేసే ఉంటారు. నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటాను. పచ్చి కొబ్బరి మొత్తం తురిమేసుకుని తురిమేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి అందులో నేనైతే గీ వేసుకున్నాను. మీ ఆప్షన్, మీ ఇష్టము. వాడే వాళ్ళు నెయ్యి కూడా వా నూనె కూడా వాడుకోవచ్చు. నేనైతే గీ వేసేసుకుని ఇలా మొత్తం గో గోల్డెన్ కలర్ అంటారు కదండి, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. అలా ఫస్ట్ వేపుకుంటే తర్వాత కొబ్బరికి తగినట్టు, తురుముకు తగినట్టు వేసుకోండి. చక్కెర, ఇలాచీ వేసాను. ఇలా కొంచెం చక్కెర వేసిన తర్వాత నీళ్ళు పోస్తే అది మొత్తం కరిగిపోతే బాగుంటుంది. ఇలా అయితే ఇంకా టేస్ట్ కోసము నేను తెల్ల పప్పులు అయితే కలిపాను. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఆ ప్లేట్కి అయితే నెయ్యి అప్లై చేసేసేయండి. నెయ్యి అప్లై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది కదా. నేనైతే మొత్తం ఇలా ప్లేట్లో వేసుకుని ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. టేస్ట్ విషయానికి చెప్పాలండి, సూపర్ టేస్ట్ అండి, వేరే లెవెల్. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి ప్లీజ్. బాయ్.